అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజైతే మనం chicken చేసుకుందాం. ముందుగా అయితే బౌల్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని మసాలా దినుసులు వేసుకొని తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిపాయ, పుదీనా, టమాటాలు కూడా వేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిసేలా కలుపుకుందాం ఆయిల్లో. టమాటా చికెన్ అండి, టమాటా వేసి చేశాను. కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా మనం ఉప్పు వేసుకుంటే ముక్కలన్నీ చక్కగా ఉడికిపోతాయి కదా, అందుకే కొద్దిగా ఉప్పు వేసుకొని మరొకసారి కలుపుకుందాం. కలుపుకొని ఇప్పుడు మనం మూత పెట్టుకొని వీటిని ఉడికించుకుందాం. చూడండి, ఒక 2 నిమిషాల తర్వాత మనకి చక్కగా ఉడికిపోతాయి. నూనెలోకి ఉడికిపోయి నూనె అంతా పైకి తేలుతుంది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకొని ఒకసారి కలుపుకుందాం. కలుపుకొని కొద్దిగా వాటర్ పోసుకొని కలుపుకుంటే మనకు అల్లం అనేది చక్కగా ఫ్రై అయిపోతుంది. కొద్దిగా వాటర్ పోసుకొని ఒక్కసారి మూత పెట్టుకొని ఒక్క నిమిషం ఉడికించుకుందాం. చూడండి, ఒక నిమిషం తర్వాత నూనె అంతా పైకి తేలి అల్లం కూడా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మనం చికెన్ని వేసుకుందాం. నీట్గా వాష్ చేసుకున్న chicken అండి వేసుకొని chicken అంతా ఆయిల్లో కలిసేలా కలుపుకుందాం. కలిపేసుకొని మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకుందాం. చూడండి, 2 నిమిషాల తర్వాత వాటర్ అంతా పైకి వచ్చి chicken అనేది చక్కగా ఉడికిపోతుంది కదా. ఇప్పుడు దీంట్లోకి కారాన్ని యాడ్ చేసుకుందాం. రుచికి తగ్గట్టు కారం వేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని మరొక్కసారి మూత పెట్టుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు కారాన్ని ఉడికించుకుందాం. చూడండి, నూనె అంతా పైకి తేలిందిగా. ఇప్పుడు మనకు సూప్కు తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోండి. మీకు ఎంత అయితే సూప్ కావాలో అంత వాటర్ పోసుకొని మరొకసారి కలుపుకుందాం. కలుపుకొని దీంట్లోకి కొద్దిగా మసాలా అనేది యాడ్ చేసుకోండి. గరం మసాలా యాడ్ చేసుకుంటే మనకు సూప్ అనేది చిక్కగా వస్తుంది. మరొక్కసారి మసాలా అంతా కలిపేసుకొని మూత పెట్టుకొని చికెన్ని ఉడకనిద్దాం. ఒక 10-15 నిమిషాలు ఉడికిన తర్వాత చూడండి, chicken అంతా సూప్ అంతా దగ్గరగా అయిపోయింది కదా. chicken కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు లాస్ట్లోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకుందాం. కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకొని కర్రీని ఆఫ్ చేసుకొని దింపి పక్కన పెట్టేసుకుందాం. చాలా టేస్టీగా ఉంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి friends. Thank you for watching అండి.